Good morning friends, welcome back to my channel. Rudramadevi topic గురించి డీటెయిల్గా తెలుసుకుందాము. సో ఇది గ్రూప్ 2 పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్, ఇందులోకి ఒక బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. So please do subscribe. Okay, next టాపిక్లోకి వెళ్దాము. సో టాపిక్ వచ్చేసి రుద్రమాదేవి. తెలంగాణ హిస్టరీలో భాగంగా అందులో kakatiyula గురించి తీసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు వినబడే నేము రుద్రమాదేవి. సో రుద్రమాదేవి గురించి ఎగ్జామ్లో మనకు చాలా ముఖ్యమైన ప్రశ్నలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీని గురించి ఒకసారి చూద్దాం. రుద్రమాదేవి గురించి చూసుకున్నట్లయితే రుద్రమాదేవి యొక్క పరిపాలన కాలం వచ్చేసి 1262 నుండి 1289 వరకు. సో మరి ఈ రుద్రమాదేవి యొక్క గొప్పతనం ఏంటి, ఈ రుద్రమాదేవి గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నాం మనం ఒకసారి చూసినట్లయితే, రుద్రమాదేవి గణపతి దేవుని యొక్క కుమార్తె, రెండవ కుమార్తె. అదేవిధంగా ఆ పురుష సంతానం లేని గణపతి దేవుడు రుద్రాంబకు సైనిక వ్యవహారాలలో, రాజ్య పాలనలో శిక్షణ ఇప్పించి తన వారసురాలుగా ప్రకటించడం జరిగింది. సో ఆమె రాజ్య పాలనలోను రాజ్య రక్షణలోను ప్రధాన భూమికను నిర్వహించిన ప్రథమాంధ్ర మహిళ రుద్రమదేవిగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మరి ఆ కాలంలో స్త్రీలు రాజ్యాధికారం చేపట్టుటే చాలా అరుదు. ఏమేం చేసిందో ఒకసారి చూసినట్లయితే, సో ఈ రుద్రమదేవి పరిపాలించిన టైంలోనే ఈ kakathiya రాజ్యానికి బద్ధ శత్రువైనటువంటి యాదవులలో కూడా ఈ రాజ్యంపై దండెత్తి ఆక్రమించుకోవచ్చనే ఆశలు కూడా వాళ్ళకి ఉండడం జరిగింది. సో అందువలన యాదవ మహాదేవుడు అయినటువంటి యాదవరాజు మహాదేవుడు kakathiya రాజ్యంపై దండెత్తి వచ్చి ఓరుగల్లును ముట్టడించిండు. సో మరి ప్రసిద్ధ kakathiya ప్రభువులలో రుద్రాంబ ఒకరు. పాలనా కాలమంతా నిరంతర యుద్ధాల్లో నిమగ్నమైంది. మరి అయితే అదేవిధంగా అత్యంత సమర్థవంతంగా ఆమె పరిపాలనా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. సో అవసరమైనప్పుడు ప్రాణాలొడ్డి పోరాడడానికి కూడా ఆమె వెనుకడదీయలేదు. సో రాజ్య రక్షణల చర్యల్లో భాగంగా ఓరుగల్లు కోటకు కొన్ని మరమ్మతులు కూడా చేయించడం జరిగింది. సో మట్టి కోడ, అగర్త, బురుజు వంటి అదనపు నిర్మాణాలు కూడా ఓరుగల్లు కోటను శత్రు దుర్భేద్యంగా రూపొందించింది. మట్టి కోట, అదేవిధంగా అగర్త అని, అదేవిధంగా బురుజులు, పెద్ద పెద్ద బురుజులు వంటి అదనపు నిర్మాణాలు కూడా తన రాజ్యానికి ఏర్పాటు చేయడం జరిగింది. తన రాజ్యంలో నిర్మాణాలు చేయడం జరిగింది. సో ఈమె కాలంలో మరి దేశం సుభిక్షంగా ఉందని చెప్పుకోవచ్చు. అప్పుడు యాత్రికుడైనటువంటి వెనిస్ యాత్రికుడు మార్కోపోలో ఈమె రుద్రమాదేవి పాలనా కాలం చివరిలో మోటుపల్లి రేవును సందర్శించాడు. రుద్రమాదేవి పాలనా కాలంలో వెనిస్ యాత్రికుడు మార్కోపోలో మోటుపల్లి రేవును సందర్శించి దేశంలో పరిపాలన కట్టుదిట్టంగా ఉందని, పరిశ్రమలు, వాణిజ్యం ప్రగతి పథంలో ఉన్నాయని వర్ణించాడు. ఎవరు? Marco Polo. Next చూసుకుంటే అదేవిధంగా గణపతి దేవుని వల్ల రుద్రమదేవికి కూడా పురుష సంతతి లేదు. సో అప్పుడు ఆమెకు ముగ్గురు కుమార్తెలు. సో అందులో ఒకరైనటువంటి ముమ్మడమ్మ, రుద్రమ్మ, రుయ్యమ్మ, ఈ ముగ్గురు కుమార్తెలు. ముమ్మడమ్మ, రుద్రమ, రుయ్యమ్మ. పెద్ద కూతురు అయిన ముమ్మడమ్మకు kakathiya వంశ రాకుమారుడు మహాదేవునితో వివాహం జరిగింది. వారి కుమారుడే ప్రతాపరుద్రుడు. సో ముమ్మడమ్మ యొక్క కుమారుడే kakathiya రెండవ ప్రతాపరుద్రుడు. సో గణపతి దేవుడు జీవించి ఉన్నప్పుడే రుద్రాంబ ప్రతాపరుద్రుని దత్తత తీసుకొని అతనిని యువరాజుగా చేసింది. సో ఇతని యువరాజును చేసే పరిపాలన కాలంలో ఇతని rudramadevi యొక్క తండ్రి బ్రతికే ఉన్నాడు. సో ఇతను బ్రతికుండగానే తన మనమన్ని తీసుకొని తన మనమన్ని యువరాజుగా ప్రకటించడం జరిగింది. సో నెక్స్ట్ యువరాజుగా ప్రకటించిన తర్వాత ఇతనిని కుమారరుద్రుడని, వీరరుద్రుడని కూడా అంటారు. సో మరి ఇతన్ని ఏమంటారంటే ఇతనికి ఉన్నటువంటి బిరుదులు చూసుకున్నట్లయితే కుమారరుద్రుడు లేదా వీరరుద్రుడు. ఇతన్ని కుమారరుద్రుడు లేదా వీరరుద్రుడు అని కూడా పిలవడం జరుగుతుంది. రెండవ కుమార్తె రుద్రమ. యాదవ రాకుమారుడి అయినటువంటి యాదవ రాజు అయినటువంటి యువరాజు అయినటువంటి ఎల్లన్న దేవునితో వివాహం జరిగింది. అదేవిధంగా మూడవ కుమార్తె రుయ్యమ్మ. ఈమె భర్త ఇందులూరి అన్నయ్య మంత్రి. ఈ rudramadevi సామంతులలో విరియాల, చెరకు వంశాల వారు ప్రముఖులు. అదేవిధంగా యాదవ వంశీయులు కూడా కొందరున్నారు. వెలమ నాయకులు మొదటిసారిగా rudramadevi కాలంలో ఉన్నత స్థానంలో ప్రవేశించారు. ఈ rudramadevi గురించి ముఖ్యమైన మిమ్మల్ని ఒకసారి చూద్దాము. rudramadevi పరిపాలన కాలం వచ్చేసి 1262 నుండి 1289 వరకు. rudramadevi యొక్క భర్త వీరభద్రుడు. rudramadevi తన తండ్రి పేరుపైనే పరిపాలన సాగించింది. సో 1269లో గణపతి దేవుడు మరణించిన తర్వాత తన పేరుతోనే మరో 2 దశాబ్దాల పాటు పరిపాలించడం జరిగింది. సో rudramadevi రాజ్యానికి వచ్చిన వెంటనే ఆమె సవతి సోదరులైన హరిహరదేవుడు మరియు మురారి దేవుడు తిరుగుబాటు చేశారు. నెక్స్ట్ హరిహరదేవుడు మరియు మురారి దేవుడు యాదవ రాణి సోమలదేవికి జన్మించిన సంతానము. అదేవిధంగా rudramadevi తన సేనాపతులైనటువంటి మరియు సామంతులైనటువంటి కాయస్థ జన్నిగ దేవుడు, అదేవిధంగా రేచర్ల ప్రసాదిత్యుడు మరి గోన గన్నారెడ్డి సహకారంతో వీళ్ళు చేసినటువంటి తిరుగుబాటును అణచివేసింది. ఎవరి సహకారంతో అంటే కాయస్థ జన్నిగదేవుడు, రేచర్ల ప్రసాదిత్యుడు, గోన గన్నారెడ్డి. ఈ ముగ్గురు యొక్క సామంతులైనటువంటి వీరి సహకారంతో వీరి సోదరులైనటువంటి హరిహర మురారి దేవులు చేసినటువంటి తిరుగుబాట్లను అణచివేయడం జరిగింది. మరి వీరి యొక్క సేనాపతులు ఎవరంటే మనం ఇంతకుముందు చూసుకున్నాము, గోన గన్నారెడ్డి, రేచర్ల ప్రసాదిత్యుడు, మరి కాయస్థ జన్నిగ దేవుడు వీరి సేనాపతులు, rudramadevi యొక్క సేనాపతులు. అదేవిధంగా రేచర్ల వంశ చరిత్ర గురించి చూసుకున్నట్లయితే వీరి రేచర్ల వంశ చరిత్రను తెలిపే వంశావళి ఏంటంటే వెలుగోటి వారి వంశావళి. వెలుగోటి వారి వంశావళి. rudramadevi యొక్క బిరుదు చూసుకున్నట్లయితే రాయగజ కేసరి. సో ఈ రాజగజ కేసరి అనేది మల్కాపురం శాసనము, అదేవిధంగా బీదర్ శాసనం కూడా, ఈ రెండు శాసనాలలో రుద్రమదేవిని రాయగజ కేసరి అని పేర్కోవడం జరిగింది. rudramadevi యొక్క గురువు విశ్వేశ్వర శివుడు. విశ్వేశ్వర శివుడికి రుద్రమ మందడ గ్రామాన్ని దత్తత ఇవ్వడం జరిగింది అని ఏ శాసనం తెలియజేస్తుంది అంటే మల్కాపురం శాసనము తెలియజేస్తుంది. rudramadevi యొక్క గురువు విశ్వేశ్వర శివుడు. ఇతనికి rudramadevi మందడం గ్రామాన్ని దత్తత ఇచ్చింది, కానుకగా ఇచ్చింది. సో ఈ విషయాన్ని మనకు తెలియజేసే శాసనం ఏంటంటే మల్కాపురం శాసనం తెలియజేస్తుంది. ఈ rudramadevi యొక్క చివరి పాలనా దశలో ఆమె రాజ్యాన్ని సందర్శించినటువంటి యాత్రికుడు ఎవరంటే మార్కోపోలో. ఇతనిది వెనిస్ నగరము. సో మోటుపల్లి రేవును సందర్శించడం జరిగింది. rudramadevi మరణించింది అని చెప్పే శాసనము, rudramadevi యుద్ధంలో మరణించింది అని చెప్పే శాసనం చందుపట్ల శాసనము. కాయస్థ వంశస్థుడు మరియు వల్లూరి పట్టణ పాలకుడైనటువంటి అంబదేవుడు kakathiya శత్రువులను ఏ విధంగా ఓడించాడంటే పాండ్యులతో మరియు యాదవులతో చేతులు కలిపి రుద్రమదేవికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. అంబదేవుడి యొక్క శాసనం ఏంటి అంటే త్రిపురాంతక శాసనము. అందులో kakathiyulu ను మరియు 75 మంది నాయకులను ఓడించినట్టు, చలమర్తి గండ అనే బిరుదులను కలిగి ఉన్నట్లు అతని యొక్క శాసనమైనటువంటి త్రిపురాంత శాసనం తెలియజేస్తుంది. సో కాయస్థ అంబదేవుడి తిరుగుబాటును అణిచివేయడానికి వెళ్ళిన rudramadevi మరియు సేనాపతి మల్లికార్జున త్రిపురాంతకం దగ్గర జరిగిన యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారని పువ్వుల ముమ్మడి వేసిన చందుపట్ల శాసనము. చందుపట్ల శాసనం వేసింది ఎవరంటే పువ్వుల ముమ్మడి. సో ఇతని శాసనం తెలియజేస్తుంది. ఎవరంటే కాయస్థ అంబదేవుడి తిరుగుబాటును అణచివేయడానికి వెళ్ళినటువంటి rudramadevi మరియు అతని యొక్క సేనాపతి అయినటువంటి మల్లికార్జున త్రిపురాంతకం అనే ప్రాంతం దగ్గర జరిగిన యుద్ధంలో వీరిద్దరు మరణించారని పువ్వుల ముమ్మడి వేసిన చందుపట్ల శాసనము. పువ్వుల ముమ్మడి వేసిన చందుపట్ల శాసనం అనేది నల్లగొండ జిల్లాలో దొరకడం జరిగింది. సో rudramadevi యొక్క పరిపాలన కాలం 1262 నుండి 1289 వరకు. ఈమె యొక్క భర్త వీరభద్రుడు, అదేవిధంగా వీరి సోదరులు హరిహర మరియు మురారిదేవులు. అదేవిధంగా సేనాపతులు ముగ్గురు ఉన్నారు. వారంటే కాయస్థ జన్నిగదేవుడు, రేచర్ల ప్రసాదిత్యుడు, అదేవిధంగా గోన గన్నారెడ్డి. అదేవిధంగా వీరి యొక్క రేచర్ల వంశ చరిత్రను తెలిపేది ఏంటంటే వెలుగోటి వారి వంశావళి. సో అదేవిధంగా ఈమె యొక్క బిరుదు చూసుకున్నట్లయితే రాయగజ కేసరి. ఈ రాయగజ కేసరి అనేది మల్కాపురం శాసనం మరి అదేవిధంగా బీదర్ శాసనంలో పేర్కొనడం జరిగింది. rudramadevi యొక్క గురువు విశ్వేశ్వర శివుడు. విశ్వేశ్వర శివుడికి మందడ గ్రామాన్ని కానుకగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా rudramadevi చివరి పాలనా కాలంలో సందర్శించిన యాత్రికుడు ఎవరంటే మార్కోపోలో. ఇతని వెనిస్ నగరము. ఇతను సందర్శించిన ప్రాంతం ఏంటంటే మళ్ళీ మోటుపల్లి ఓడరేవు సందర్శించాడు. మరి అదేవిధంగా rudramadevi యొక్క మరణాన్ని తెలియజేసేది చందుపట్ల శాసనము. ఈ చందుపట్ల శాసనం అనేది వేయించింది ఎవరంటే పువ్వుల ముమ్మడి వేయించడం జరిగింది.